హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. సాహో పైరు చూడు ఫ్రెండ్స్, సాహో సింజెంటా సాహో స్టేజ్ పైరు ఉంది. ఎవరైనా కాల్సింటే కాల్ చేయండి. పైరు స్టేజ్కి వచ్చింది, ఏరు బాగా వస్తుంది. యాభై ఐదు వేలు పైరు ఉంది. ఎవరైనా కాల్సింటే కాల్ చేయండి. ఏరా పడిచం పట్టిందా? ఎప్పటి నుంచే?
మొన్న.
ఏరా నీకేం మత్తుందా లేదరా? ఏంది ఇదే ఇట్లా గిల్లేస్తే మళ్ళీ చిగురుతుంది అదే.
ఇదంతా ఉండేదాని కదా.
ఆకులు ఆకులు గిల్లురా నాయనా. ఇది ఏంది ఇట్లా గిల్లేసినావా? ఊరికి ఇట్లా ఆకులాకులు గిల్లుకురా, సూర్యాకు గిల్లద్దు.
కాదులే.
సాహో పైరు కాల్సింటే కాల్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా. ఓ యాభై ఐదు వేలు ఉంది పైరు. ఎవరైనా కాల్సింటే కాల్ చేస్తే పీకిస్తాం. నా number nine zero five two nine double zero eight nine six, Pavagada Lakshmi Narasimha nursery. ఎవరికైనా కాల్ ఉంటే కాల్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.